కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపు ఊపుతోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కర్ణాటకలో ఏ విధంగా అయితే ఐదు గ్యారంటీలను అమలు చేస్తున్నామో తెలంగాణలోనూ ఐదు గ్యారంటీలను అమలు చేస్తున్నామని చెప్పారు. కర్ణాటకలోని గుర్మిట్కల్లో కాంగ్రెస్ ఎన్నికల ప్రచార సభలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. పదేళ్లలో మోదీ ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయలేదని మండిపడ్డారు. నమ్మించి మోసం చేసిన మోదీని ఓడించాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
గొప్పగా కర్ణాటకలో ఖర్గే గారికి అండగా నిలబడితే మీరిచ్చిన స్ఫూర్తితోటి కర్ణాటక రాష్ట్రంలో మీరు కాంగ్రెస్ను గెలిపించిన ఊపుతోటి తెలంగాణ రాష్ట్రంలో కూడా మొన్న జరిగిన డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో చంద్రశేఖరరావును బీఆర్ఎస్ను ఓడించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అమలు చేసినాం. అందుకే ఇవాళ ఇక్కడికి మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఈరోజు ఈ సభలో మాట్లాడుతున్నామంటే వారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో ఈరోజు మనం ఈ కార్యక్రమాలు తీసుకున్నాం.